ఇంటి తూర్పు దిశలో ఇలా ఉంటే సంపద, ఆరోగ్యం. తూర్పు దిశ ఇంటి యజమానికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంటి తూర్పు దిశలో ఖాళీ స్థలం ఉండాలి. ఈ దిశ ఆరోగ్య, ఆర్థిక, రాజవంశ అభివృద్ధికి దారి తీస్తుంది. ఇంటిని శుభ్రపరిచే నీరు తూర్పు దిక్కు నుంచి ప్రవహిస్తే ఆ ఇంటి యజమాని మంచి ఆరోగ్యంతో ఉంటాడు. తూర్పున బావి, సెప్టిక్ ట్యాంక్ ఉంటే ప్రయోజనం ఉంటుంది. తూర్పు, ఉత్తరం కలిసే మూలను ఈశాన్యం అంటారు. అన్ని దిక్కులలో ఉత్తమమైనది ఈశాన్య మూల. ఇంట్లోని ప్రతి గదిలోని బాత్రూమ్ కార్నర్ శుభ్రంగా ఉండాలి. భారీ వస్తువుల అడ్డంకులు ఉండకూడదు. ఇంటి తూర్పు దిశలో ఎత్తైన చెట్లు ఉండకూడదు. ఈశాన్యంలో బావులు ఉండవచ్చు. పూజా గదిని ఈశాన్య దిశలో ఏర్పాటు చేయవచ్చు. ఇంటిని శుభ్రపరిచే నీరు ఈశాన్యం వైపు బయటకు ప్రవహిస్తే అది సంపదను, వంశాభివృద్ధినిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.